యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల జెండాల పంచాయతీ అజెండాగా మారిందా, మున్సిపల్ కౌన్సిల్కు అవమానమా, బట్టలు ఊడదీశారా అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ తెలంగాణ కృష్ణయ్య. జెండాల పంచాయతీ అజెండాగా మారింది. కౌన్సిలర్ల తీర్మానం చేశారు. ఈ కౌన్సిలర్ల సమావేశం నిన్న ఏర్పాటు చేశారు. ఈ కౌన్సిలర్ల సమావేశం ఏర్పాటు కొన్ని మున్సిపాలిటీలో ఏర్పడినటువంటి మంచినీటి సమస్య కావచ్చు, విద్యుత్ సమస్య కావచ్చు, ఆ తర్వాత పారిశుద్ధ్య సమస్యలు కావచ్చు, రోడ్ల సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా చర్చించారు. బాగానే ఉంది. ఎందుకంటే పులివెందుల్లో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రధాన సమస్యల గురించి కౌన్సిలింగ్ సమావేశంలో మాట్లాడాలి. మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్, ఆ తర్వాత మిగతా కౌన్సిలర్లంతా సమావేశానికి హాజరు అయ్యారు. మున్సిపల్ కమిషనరు, ఆ తర్వాత తదితర అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరు అయ్యారు. సమస్యల గురించి మాట్లాడారు, కరెక్టే. కౌన్సిలర్ల ఆమోదం పోలీసులపై కౌన్సిలింగ్ మీటింగ్ లో తెలపడం ఏమిటి? అక్రమ కేసులు బనాయించారు అంటూ కౌన్సిలర్ల మీద. ఇది ఒక రాజకీయ కోణంలో చూసుకుంటే జెండాల పంచాయతీ పులివెందుల మున్సిపాలిటీలో అజెండాగా మారచ్చా అనే ప్రశ్న రాక మానదు. ఇది నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్ అయినటువంటి వరప్రసాద్ ఈ సమావేశంలో మాట్లాడుతూ అనవసరంగా కౌన్సిలర్ల మీద అక్రమ కేసులు పోలీసులు బనాయించారు. ఒకరి మీద ఒకరు నెపాలు వేసుకుంటూ ఉన్నారు. పోలీసులు ఏమో మాది తప్పులేదు అంటున్నారు. మున్సిపల్ కమిషనర్ రాముడు ఏమో నేను లేను అంటున్నాడు. తుదకు మున్సిపల్ కమిషనర్ చేత, అదే మున్సిపల్ కమిషనర్ రాముడు చేత క్షమాపణలు కూడా చెప్పించుకున్నారు. ఈ విధమైన పరిస్థితి జరిగింది. అంటే ఈ జెండాల పంచాయతీ ఇది రాజకీయ పార్టీల పంచాయతీ. ఆ రాజకీయ పార్టీల పంచాయతీ మున్సిపల్ కౌన్సిలింగ్ లో ఆమోదం పొంది అక్రమ కేసులు బనాయింపు అనేది ఎంతవరకు సమంజసం అనేది పులివెందుల్లో పెద్ద చర్చాంశం అయింది. దీని గురించి తెలుగుదేశం నేతలు కూడా ఎన్నో ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. సమస్యల గురించి మాట్లాడవచ్చు, కరెక్టే, కానీ మీ రాజకీయ అజెండాను అక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు అని విమర్శల వర్షం కురిపిస్తూ ఉన్నారు తెలుగుదేశం నేతలు.
అయితే పోలీసులు ఏ విధంగా ప్రవర్తించారు? పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకూడదా? అది ఒక ప్రశ్న. ఆ తర్వాత మున్సిపల్ కమిషనర్ ఏదో మహానాడు కార్యక్రమంలో ఉన్నా అని చెప్పేసి పై అధికారులు చెప్పిన మాట నేను వినాలి కాబట్టి కడపలో ఉన్నాను. క్రింది స్థాయి అధికారులకు నేను ఆదేశాలు ఇచ్చాను. క్రింది స్థాయి అధికారులు ఆ జెండాలు తీసే విషయంలో నిర్లక్ష్యం వహించారు, పోలీసులు వద్దన్నారు, తెలియదు. కానీ వరప్రసాద్ యొక్క ఆరోపణలు ఏమిటి? పోలీసులు ఆ తర్వాత మున్సిపల్ కమిషనర్ ఒకరి మీద ఒకరు నెపాలు చేసుకున్నారు. కానీ పులివెందుల కౌన్సిలర్లకు బట్టలు ఊడదీశారు, అవమాన పాలు జరిగాయి. ఈ పరిస్థితి ఈ విధంగా కొనసాగింది అనే కోణంలో కేవలం కౌన్సిలింగ్ సమావేశంలో వ్యక్తిగత అదే రాజకీయ కోణం, రాజకీయ పరిస్థితులు, రాజకీయ స్థితిగతులు, బయట చర్చించుకునే స్థితిగతులు, బయట గలాట జరిగిన బయట దూషించుకునే స్థితిగతులు, బయట రాజకీయ పోరాటాలు ఎన్నో ఉంటాయి. కానీ ఇది కౌన్సిలింగ్ మీటింగ్ లో చర్చించాల్సిన అంశమా కాదా అనేది పై అధికారులు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇక్కడ దాదాపుగా ఈ అరెస్ట్ల పర్వం కూడా చాలా దూరం వెళ్తూ ఉంది. ఇది ఇంతటితో వదిలేది లేదు. ఏదో పోలీసులు లాఠీ చార్జీలు చేశారు అంటూ, బట్టలు ఉడితీసి కొట్టారు అంటూ ఆరోపణలు చేస్తూ ఉన్నారు వైకాపా నేతలు. కర్నూలు డాక్టర్ సర్టిఫికెట్ కూడా వాళ్ళు దెబ్బలు తిన్నారు, పోలీసులు లాఠీ చార్జీలు చేశారు అని నిరూపించుకునేందుకు లాయర్ను పిలుచుకొని వెళ్లి కర్నూలు హాస్పిటల్ కూడా రిపోర్ట్ కోసం వెళ్ళారు. అయితే ఇది కక్ష సాధింపు చర్య, రాజకీయ కోణాలలో ఆలోచించే చర్య, ఒకరి మీద ఒకరు నెపాలు చేసుకున్న చర్య, పోలీసుల పని పోలీసులు చేస్తూ ఉన్నారు, మున్సిపల్ అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది ఎవరి దురుద్దేశం? రెండు విధాలుగా ఆలోచన చేస్తే జెండాల పంచాయతీ, ఈ జెండాల పంచాయతీ మున్సిపల్ కౌన్సిలింగ్ లో మాట్లాడవచ్చా? మున్సిపల్ కౌన్సిలింగ్ లో మాట్లాడిన కౌన్సిలర్లు ఏ సమస్యల మీద మాట్లాడాలి? ప్రజా సమస్యలు. ఎందుకంటే ప్రజలు పన్నులు కడుతూ ఉన్నారు కాబట్టి మున్సిపాలిటీకి ప్రజా సమస్యలు మాట్లాడాలి. వ్యక్తిగత రాజకీయ సమస్యలు మాట్లాడేందుకు అర్హతలు ఉన్నాయా లేవా అనేది తేల్చాల్సింది ఎవరు అంటే పులివెందుల ప్రజానీకం, పై అధికారులు. తర్వాత ఒకరి మీద ఒకరు ఆరోపణలు గుప్పించుకుంటున్నారు. వీళ్ళ ఆరోపణలు కరెక్టా, వాళ్ళ ఆరోపణలు కరెక్టా, ఎవరి నిజాలు ఎవరి అబద్ధాలు వెరసి పులివెందుల ప్రజానీకం తెలుసుకోవాలి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జయరంగుల కృష్ణయ్య. నమస్తే.